పద్మావతి శ్రీనివాసుల వివాహం జరిగిన నారాయణవనంలో ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. తిరుమల కొండలపై నివసిస్తున్న శ్రీనివాసుడు అంతర్యామిగా సకల ప్రాణుల హృదయాల్లో సుస్థిర స్థానం పొందారు. పిలిస్తే పలికే దైవంగా కలియుగంలో శ్రీనివాసుడు పేరొందాడు. కలియుగ ప్రారంభంలో ఋషులు యజ్ఞం చేస్తుండగా యజ్ఞఫలం ఎవరికివ్వాలి అనే సందేహం కలిగింది. త్రిమూర్తుల్లో సత్వగుణం ప్రధానంగా ఉన్న విష్ణువుకే యజ్ఞఫలాన్ని భృగు మహర్షి ద్వారా నిర్ధారించబడింది. ఈ క్రమంలో లక్ష్మీ స్థానమైన నారాయణుని వక్షస్థలంపై భృగువు తన్నడంతో కోపించిన లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వస్తుంది. ఇదే నెపంతో విష్ణుమూర్తి కూడా సకల జనులను రక్షించదలిచి వైకుంఠాన్ని వీడి స్వర్ణముఖి తీరంలో శాంతికి నిలయమైన వెంకటాద్రిని చేరాడు. ఆకాశరాజుగా పుట్టిన చోళరాజుకు యజ్ఞస్థలాన్ని దున్నుతున్న సమయంలో సహస్రదళ పద్మం ఒకటి ప్రత్యక్షమయ్యింది. అందులో ఒక ఆడ శిశువు కనిపించింది. రాజు ఎంతో సంతోషించి ఆ శిశువుకు పద్మావతి అని నామకరణం చేశాడు. యుక్త వయసులోకి వచ్చిన పద్మావతి ఒకరోజు ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా శ్రీనివాసుడు వేటాడుతూ కనిపించాడు. పద్మావతిని చూసిన శ్రీనివాసుడు ఆమెను వివాహమాడుతామనుకున్నాడు. పద్మావతీదేవి కూడా శ్రీనివాసుణ్ణి ఇష్టపడుతుంది. స్వామి ఏరుకలసారి రూపంలో వచ్చి రాణి ధరణీదేవితో పద్మావతి శ్రీనివాసుల ప్రేమను తెలిపి వారిరువులకు వివాహం జరిపించమని, శేషాచలం నుండి ఒక వృద్ధురాలు మీ చెంతకు పెళ్లి రాయబారానికి వస్తుంది, మీరు సంశయపడకుండా వివాహానికి నిశ్చయం చెప్పండని చెప్పారు. ఏరుకలసారి అలా వెళ్ళగానే వకులాదేవి ధరణీదేవిని కలిసి తాను శ్రీనివాసుడి తల్లినని, వెంకటాద్రి నుండి వచ్చానని శ్రీనివాసుడి కులగోత్రాలు వివరిస్తూ పద్మావతినిచ్చి శ్రీనివాసుడితో వివాహం జరిపించమని కోరింది. ఆకాశరాజు వివాహముహూర్తం నిశ్చయించి లగ్నం పెట్టి శుకుని ద్వారా శుభలేఖను పంపాడు. శ్రీనివాసుడు తన కళ్యాణానికి కుబేరుడి వద్ద పద్నాలుగు లక్షల రామముద్రికలను అప్పుగా తీసుకుంటాడు. వడ్డీ చెల్లిస్తూ కలియుగాంతం అప్పు తీరుస్తానని మాటిస్తారు. ఇలా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడి వివాహం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలోని నారాయణవనంలో జరిగింది. పురాణాల ప్రకారం ఆకాశరాజు రాజధానిగా నారాయణవనం ఉండేది. ఆకాశరాజు తన కుమార్తె పద్మావతీదేవిని తిరుచానూరులోని పద్మావతి ఆలయ ప్రధాన అర్చకులు, తిరుపతి వెంకటేశ్వరాలయంలో పీఠాధిపతి అయిన వెంకటేశ్వర స్వామికి ఈ స్థలంలో వివాహం జరిపించారు. వివాహం నారాయణవనంలో జరిగినందుకు పద్మావతి సోదరుడు రెండు దేవాలయాలను నిర్మించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఒక ఆలయం ఈ ప్రాంతంలో ఉండగా మరొకటి తిరుమలలో ఉంది. పద్మావతి దేవితో పాటు వెంకటేశ్వరుని కూడా ఒకే సముదాయంలో మనం ఈ ఆలయంలో దర్శించుకోవచ్చు.
వెంకటేశ్వరుణ్ణి కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా, అమ్మవారిని పద్మావతి దేవి అని పిలుస్తారు. వెంకటేశ్వర స్వామి తన సతీమణి పద్మావతి తాయారును ఈ ప్రదేశంలో వివాహం చేసుకోవడం వల్ల ఈ ఆలయంలో వరుడిగా భావించి కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ వాస్తవాన్ని సూచిస్తూ శ్రీనివాసుడు కత్తిని పట్టుకుంటారు. తిరుపతిలో వెంకటేశ్వరుడు, పద్మావతి ఒకే ఆలయంలో ఉండరు. అయితే శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రత్యేకత ఏమిటంటే వెంకటేశ్వరుడు మరియు పద్మావతి ఇద్దరు ఒకే ఆలయంలో ఉంటారు. ఈ ఆలయంలో ప్రధాన ఆకర్షణగా పద్మావతి శ్రీనివాసుల వివాహ సమయంలో నలుగు పిండి విసిరిన తిరగలిని మనం దర్శించుకోవచ్చు. ఆలయంలో నిత్యం వైకాస ఆగమన ప్రకారం నిత్య పూజలు జరుగుతాయి. ప్రస్తుతం ఈ ఆలయం తిరుమల తిరుపతి దేవస్థాన ఆధ్వర్యంలో ఉంది. ఈ ఆలయంలో మనం పలు ఉపాలయాలను దర్శించుకోవచ్చు. పద్మావతి, ఆండాల్, ప్రయాగ మాధవ స్వామి, వరదరాజస్వామి యొక్క నాలుగు చిన్న ఆలయాలు. ప్రవేశ మార్గం ఎదురుగా ఒక చిన్న గరుడాల్వార్ మందిరం కనిపిస్తుంది. ఆలయం ప్రాంగణ లోపల పరాశరేశ్వర, వీరభద్ర, శక్తి వినాయక, అగస్తీశ్వర, అవనాక్షమ్మ, సీతాలక్ష్మణ సమేత రాముడు, రంగనాథన్ విగ్రహాలు కూడా ఉంటాయి. వైశాఖ మాసంలో పది రోజుల పాటు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో రథోత్సవంలో స్వామివారికి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి చివరి రోజున గిరి ప్రదక్షిణం జరుగుతుంది. రథసప్తమి, వైకుంఠ ఏకాదశి, వరలక్ష్మి వ్రతం, ఉత్తరోత్సవం వంటి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. చూశారు కదా పద్మావతి శ్రీనివాసుల వివాహం జరిగిన నారాయణవనంలో ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ విశేషాల గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.